ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది? ఇప్పటి వరకు మీ పార్ట్నర్ కోసం చాలా వెయిట్ చేశారు, తిరిగి వస్తారని అనుకున్నారు. మరి తిరిగి వస్తారా? మీ లైఫ్లో మళ్ళీ హ్యాపీనెస్ అనేది మీరు చూడబోతున్నారా? గుడ్ న్యూస్ వినబోతున్నారా మీ పార్ట్నర్కి సంబంధించి? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా, వేదిక్ న్యూమరాలజీ పరంగా, ఆరా స్కానింగ్కి సంబంధించి జాతకం చూడాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్నవాళ్ళు, పేషెన్సీ ఉన్నవాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్లో ఎవరికి కూడా నేను చెప్పేది ఉండదు. వీడియో అనేది పూర్తిగా చూసి అప్పుడు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ ఇస్తుందండి, మీ వీడియో చూసామండి, మీ వీడియోలో ఉందండి. వీడియో చూసిన వాళ్ళకి వీడియోలో ఏం చెప్తున్నాం అనేది కూడా వినే ఉంటారు కదా, అది వినరు. సగం సగం ఉంటే సగం సగమే రెజినేట్ అవుతాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఫ్రీ రీడింగ్కి రావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇన్స్టెంట్గా అయిపోతుందిలే, కాల్ చేద్దాం, వాళ్ళు ఎలా ఉన్నా కూడా చెప్పేస్తారులే అని అనుకున్న వాళ్ళు దయచేసి చేయకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయినా మీ లైఫ్ చేంజ్ అవబోతుందా? యూనివర్స్ మీకు గుడ్ న్యూస్ తీసుకురాబోతుందా? యూనివర్స్ మీ పడిన బాధకి కష్టాలకి దేవుడు అనేవాడు చూశాడా? ఎలాంటి రిజల్ట్ అనేది, ఎలాంటి న్యూస్ అనేది మీ లైఫ్ ఏమన్నా చేంజ్ అవుతుందా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయినా? మీ పర్సన్కి సంబంధించిన, మీ పార్ట్నర్కి సంబంధించిన గుడ్ న్యూస్ ఏమైనా చూస్తారా, ఇస్తుందా యూనివర్స్, లేదా ఇలానే మీ లైఫ్ కంటిన్యూ అవుతుందా? దీని అన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనం. సో చూద్దాం ఫస్ట్. సో షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్ అనేది ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ చేసుకొని షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ తలుచుకోకండి, జస్ట్ న్యూట్రల్గా నేమ్స్ మాత్రమే తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే రెజనేట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది sixty to seventy percentage accurate అయితే కనుక ఈ రీడింగ్లో మీకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో చూద్దాం.
Twenty twenty ఫైవ్లో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారా? మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రాబోతున్నారా? చూద్దాము. మీ నేమో మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. సో సో మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అసలు మీ పార్ట్నర్ మళ్ళీ టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా? యూనివర్స్ మీకు అసలు ఏ ఏం చెప్పాలనుకుంటుంది? వాళ్ళ కోసం ఇంకా వెయిట్ చేయడం అనవసరము, వాళ్ళకు వచ్చే ఉద్దేశం లేదని చెప్పాలనుకుంటుందా? మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ తిరిగి హ్యాపీనెస్ని తీసుకురావాలని అనుకుంటున్నా? ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది? మీ పార్ట్నర్కి సంబంధించిన రిలేషన్షిప్కి సంబంధించినది చూద్దాం. మీ లైఫ్ గుడ్ వైపు వెళ్ళబోతుందా, బ్యాడ్ వైపు వెళ్ళబోతుందా? The Hermit, Eight of Pentacles, Queen of Pentacles, Nine of Wands, King of Pentacles, the High Priestess, Eight of Swords, Ten of Pentacles, Three of Wands, the Empress, Five of Wands, the Empress, The Sun, Six of Wands, Two of Wands, Ace of Wands, Page of Cups, Ace of Swords, Ace of Cups. So మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగానే మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి అయితే మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు తప్పకుండా. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ అయ్యే లోపు మ్యాక్సిమం ఏప్రిల్ ఏప్రిల్ తర్వాత తప్పకుండా ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు తప్పకుండా మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే వస్తారు. కానీ వచ్చే వస్తారు, మరి వచ్చిన వాళ్ళు మళ్ళీ కంటిన్యూస్గా ఉంటారా వెళ్ళిపోతారా అంటే కంటిన్యూస్గా ఉంటారా వెళ్ళిపోతారా అనేది వాళ్ళ నేచర్ ఏదైతే ఉందో, మీ పార్ట్నరు ఈగోయిస్ట్ పర్సన్, యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అండ్ ఫైర్ ఎలిమెంట్ కూడా, తొందరగా అగ్రెసివ్నెస్ అండ్ షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్. సో వీళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళు చేంజ్ అవుతాము అయ్యాము అని చెప్పినా కూడా, మీ ప్రాబ్లం తెలుసుకుని మీ లైఫ్లోకి వచ్చినా కూడా ఇదే ఉంటుంది, గొడవలు, డిఫెన్స్ చేసుకోవడం. ఏంటంటే వీళ్ళు ఎటు వీలుగా ఉండే సెల్ఫిష్ పర్సన్ అనమాట. వీళ్ళ నేచరే ఏంటంటే సెల్ఫిష్గా ఉంటారు. అవసరానికి కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిపోతే జుట్టు పట్టుకుంటారు. దీంట్లో ఎలాంటి మార్పు అయితే ఉండదు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీకు ఏవైతే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటిగా ఎలా తీరిపోతుందో వాళ్ళ ప్రా లైఫ్లో ప్రాబ్లమ్స్ అలా ఎంటర్ అవుతూ ఉంటాయి. అలా ఎంటర్ అవ్వడం వల్ల వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానివ్వండి, వాళ్ళకి ఎవరు సపోర్టింగ్ లేకపోవడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ ఈ ఎమోషన్కి సంబంధించిన కేరింగ్ అండ్ లవ్ కోసం మళ్ళీ తిరిగి వస్తారు. తిరిగి వచ్చినాక మళ్ళీ ఏమన్నా మంచిగా ఉంటారని ఉంటారు, కొన్ని రోజులు ఉంటారు. అలా అని చెప్పి వాళ్ళని తక్కువ చేసుకుని మాత్రం ఎక్కడా ఉండరు. వీళ్ళు ఎక్కడున్నా కూడా ఇదే మెంటాలిటీ ఉంటుంది. అదేంటంటే వీళ్ళకి బై బర్త్ వచ్చిందనమాట. వీళ్ళ అగ్రెసివ్నెస్, షార్ట్ టెంపర్నెస్ ఇదంతా వీళ్ళకి బై బర్త్ వచ్చింది. సో తప్పకుండా ఎమోషనల్గా కొంచెం మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీకున్న ప్రాబ్లమ్స్ అనేవి ఇప్పుడు ఏదైతే బాధ, పెయిన్ అనేది అనుభవిస్తున్నారో అది తప్పకుండా క్లియర్ అవుతుంది. మ్యాక్సిమం ఆఫ్టర్ ఏప్రిల్ ఏప్రిల్ తర్వాత తప్పకుండా మీ లైఫ్లోకి హ్యాపీనెస్, గుడ్ న్యూస్ అనేది వినబోతారు. సో తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి ఒక మీరు కావాలని ఇష్టంతో వస్తారనమాట. ఇష్టంతో వచ్చినా కూడా కాకపోతే ఏంటంటే ఇష్టం ఉన్న చోటే గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి ఎక్కువ. కాకపోతే ఏంటంటే ముందులాగా ప్రతి చిన్నదానికి అగ్రెసివ్నెస్ అయిపోయి కోప్పడ్డము, బ్లాక్ చేసేసుకోవడము ఇలా అయితే ఉండదు. కోపం వచ్చినా ఉంటారు మీతోనే, కోపం రాపోయినా కూడా ఉంటారు మీతోనే.
కోపం వచ్చినప్పుడు బ్లాక్ చేసుకోవడం, పాస్ట్లో జరిగిన తప్పులైతే మళ్ళీ రిపీట్ అయితే చెయ్యరు వీళ్ళు. సో పాస్ట్లో ఏవైతే మీ దగ్గర జరిగినాయో అవేవి కూడా రిపీట్ చేసుకోకుండా ఉండడానికే వీళ్ళు ట్రై చేస్తారు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మీరు కొంచెం పేషెన్సీతో వెయిట్ చేయాలి. మీరు కూడా స్టెబిలిటీ లేకుండా డ్యూయల్ మెంటాలిటీతో కాసేపు మంచిగా ఉన్నారనో, కాసేపు చెడుగా ఉన్నారనో, కాసేపు అదనో కాసేపు ఇదనో వాళ్ళని అనవసరంగా వాళ్ళని బ్లేమ్ చేయొద్దు అనమాట. పాస్ట్లో జరిగిన వాడు పాస్ట్ is past, వదిలేసేయండి. మీరు ఇన్ని రోజుల వరకు వెయిట్ చేసింది కానీ బాధపడింది కానీ ఇదంతా మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలనే కదా. వాళ్ళు చెడ్డ వాళ్ళు అవనివ్వండి, మంచి వాళ్ళు అవనివ్వండి, ఎవరు ఎలా ఉన్నా కూడా మళ్ళీ తిరిగి రావాలి మీ లైఫ్లోకి అని చెప్పి ఇంత బాధపడిన మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వస్తే ఎందుకు మీరు వాళ్ళని డ్యూయల్ మెంటాలిటీతో చూస్తున్నారు? మీరు కోరుకుంది అదే కదా, మరి యూనివర్స్ మీకు ఇచ్చింది కూడా అదే. సో వచ్చినా కూడా మీరు ఎవరైతే స్టెబిలిటీ, ముఖ్యంగా ఎమోషనల్గా ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళు కొంచెం స్టేబుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది వాళ్ళ లైఫ్లో. లేకుంటే మళ్ళీ ఈ రిలేషన్ వద్దురా బాబు, ఈ వీళ్ళతో గోల పడలేము అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నారు. మీరు ఏదైతే భయపడితే మీ నేచర్ ఏదైతే ఉందో, ఒక బేబీని ఒక మదర్ ఎట్లా చూసుకుంటుందో, ఒక కేరింగ్ అని లవ్ కానీ ఎలా చూపిస్తారో అలానే ఉండండి. అలా ఉండడం వల్ల ఈ రోజు కాకపోతే రేపైనా వాళ్ళు తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. అప్పుడు మీరు ఒక బేబీని చూసుకున్నట్టే మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ మీరు మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. అంతేకాని మీరు ఇప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, పాస్ట్లో జరిగినవి కానివ్వండి, ఇవన్నీ తవ్వుకుంటూ ఉంటే కనుక ఇప్పుడు ఎలా వచ్చారో అలానే వెళ్ళిపోతారు. మళ్ళీ ఈసారి అయితే వచ్చిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చే ఛాన్స్ అయితే అస్సలు లేదనమాట. సో బీ పేషెన్సీ, పేషెన్సీతో ఉండండి, పేషెన్సీతోనే వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వండి. మీ లైఫ్లో ఏదైతే మీరు ఇప్పటి వరకు కోరుకుంటున్నారో as early as possible, four months maximum ఏప్రిల్లో మినిమం ముందే రావచ్చు. సో మీ దగ్గరికి ఎంత తొందరగా వీలుంటే వాళ్ళు తొందరగా రావాలనుకుంటున్నప్పుడు అది వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండైనా రావాలనుకోవచ్చు. అది ఫైనాన్షియల్ ప్రాబ్లం అవ్వరండి, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, సపోర్ట్ కోసం కానివ్వండి, మోరల్ సపోర్ట్ కోసం కానివ్వండి, మీ లవ్ కోసం కానివ్వండి, ఎలా వచ్చినా కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్గా ఉండండి, కేరింగ్ చేయండి, లవ్ ఇవ్వండి. సో గొడవలు అనేవి వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఆ గొడవ ఎంత దూరం తీసుకెళ్ళామనే దాన్ని బట్టే ఉంటుంది అనమాట. ఏ రిలేషన్ అయినా కూడా ఒక ప్రాబ్లం వచ్చింది, ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యని క్లియర్ చేసుకోవాలి తప్ప సమస్యలో నుంచి ఇంకొక సమస్యని తెచ్చుకొని ఈ బ్రేకప్ వరకు తెచ్చుకున్నారంటే ఇప్పుడు వరకు చేస్తుంది కూడా అదే. ఇక ముందు కూడా అలా చేయకండి. ఉన్న ప్రాబ్లమ్ని వీలుంటే సాల్వ్ చేసుకోండి, వీలు లేకుంటే సైలెంట్ ఉండండి, ఇంతవరకే. ఓకే, కొంచెం రియలైజ్ అయితే వాళ్ళే కూల్ అవుతారు.
సో తప్పకుండా మళ్ళీ తిరిగి రావాలన్న ఉద్దేశం ఉంది. వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ మాటల వల్ల, వాళ్ళు ఏవైతే మాట్లాడారో వాళ్ళ మాటల వల్ల మీరు బాధపడ్డారని, మీరు హర్ట్ అయ్యారని చెప్పి దానివల్ల వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో తొందరలోనే మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం కూడా ఉంది. అన్ని రకాలుగా కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి ఒకనొక స్టేజ్ వచ్చినాక ఏమవుతుందంటే మీతో మాట్లాడాలని గట్టిగా నమ్మకం అనేది తప్పకుండా వస్తుంది ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో తప్పకుండా మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీ లైఫ్లోకి మళ్ళీ ఏదైతే ఎమోషన్స్ కోరుకుంటున్నారో మీ నుండి కోరుకునే కేరింగ్ అండ్ లవ్ కూడా వాళ్ళు కోరుకుంటున్నారు రిటర్ను. సో దాన్ని బట్టి వాళ్ళు తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. సో ఈ లవ్ కేరింగ్ అనేది అయితే ఎప్పుడూ ఉంటుంది, అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు వచ్చినాక మీరు అది ఇది అని చెప్పి ఒక చిన్న గొడవని ఒక పెద్ద గొడవలా చేసుకున్నారనుకోండి, మళ్ళీ సేమ్ రిపీట్, మళ్ళీ మీ లైఫ్లో రా వచ్చినంతసేపు పట్టదు మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడానికి. ఇన్ని రోజుల నుంచి మీరు పడిన బాధ కానివ్వండి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది కానీ ఏడ్చినది కానివ్వండి, అదంతా బురదలో వేసిన పన్నీరే అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంత మంచిగా ఉండాలని ట్రై చేస్తే అంత మంచి. మీకు ఆల్రెడీ బై బర్త్ పేషెన్స్ ఎక్కువ, ఆ పేషెన్సీని ప్రేమగా మార్చండి, కోపంగా మార్చకండి, అనుమానంగా మార్చకండి. సో ఇలా ఉంటే కనుక తప్పకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు మీ పార్ట్నర్. సో ఎంత ఫాస్ట్గా వస్తారో అంతే ఫాస్ట్గా మీరు రిటర్న్ పంపించదలుచుకుంటే మీకు నచ్చినట్టు మీరు మాటలు కానివ్వండి, బిహేవియర్ కానివ్వండి చేయండి. లేదు వాళ్ళు నాకు లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలి అన్న ఉద్దేశం ఉంటే కనుక కొన్ని మీరు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోక తప్పదు కదా, అలానే అనమాట. సో చూద్దాం. Love your heart, I want to stay, say I love you. Final destination, there is no one before, you are only one. Me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ప్రజెంట్ ఆల్రెడీ కొంచెం చేంజ్ అయ్యారు, వాళ్ళ సిచ్యువేషన్ వల్ల కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ వల్ల కానివ్వండి, వాళ్ళ చుట్టూ ఉన్న యూనివర్స్ వాళ్ళకి కల్పించిన సిచ్యువేషన్స్ వల్ల కానివ్వండి, మీ వాల్యూ తెలుసుకున్నారు. అండ్ మీరు బ్రేకప్ అయిపోయినాక వేరే ఎవరు కూడా వాళ్ళ లైఫ్లోకి రాలేదు, ఎవరిని కూడా వాళ్ళ లైఫ్లో ఎంటర్ చేయలేదు. You are the only one, before and after you are only one. మీ లైఫ్లో వాళ్ళు ఉన్నప్పుడు కానివ్వండి, తర్వాత వెళ్ళిపోయినా కానివ్వండి, ఎవరిని కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు మీ దృష్టితో చూడలేదు. మిమ్మల్ని ఎలా అయితే వాళ్ళ లైఫ్లో లైఫ్ పార్ట్నర్గా భావించారో వాళ్ళు వేరే వాళ్ళతో ఇలాంటి కమ్యూనికేషన్ పెట్టుకోవడం కానివ్వండి, వేరే వాళ్ళ రిలేషన్లోకి వెళ్ళడం కానివ్వండి చేయలేదు.
Confusion, I feel jealousy and anger because I love you deeply. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే వచ్చేదాకేమో రాలేదు రాలేదని బాధపడుతుంటారు, వచ్చినాకేమో నన్ను పట్టించుకోవట్లేదేమో, ముందులానే ఉన్నారేమో అని కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎందుకంటే మీకు వాళ్ళంతా అంత ఇష్టం, అంత ఎడిక్షన్లో ఉన్నారు కాబట్టి నాకు కావాలి, నాతో మాట్లాడాలి అన్న ట్వంటీ ఫోర్ అవర్స్ నా ధ్యాసలోనే ఉండాలి, నాకు ప్రేమ ఇవ్వాలి అన్న ఫీలింగ్లో ఉంటుంది. నాకు తప్పేం లేదు. సో మరి వాళ్ళకు కూడా కుదరాలి కదా, అది అర్థం చేసుకోవాలి మీరు. Your friends are jealousy with our relation, beware. And మీ ఇద్దరు రిలేషన్ చూస్తే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్ కానీ రిలేషన్ చూస్తే మీకు చాలా జెలసీగా ఉంటుంది. అప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎలా ఉన్నాం మేమిద్దరము అని అవుతుంది. చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది అయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో మీరు చూసి పేరంటే ఇలా ఉండాలన్న విధంగా కూడా మాట్లాడుకున్నారు పాస్ట్లో. సో ముందు కూడా అలానే ఉండాలి. మీ ఇద్దరు రిలేషన్ అనేది ఒకళ్ళు మెచ్చుకునేలాగా ఉండాలి కానీ ఒకళ్ళు తప్పు పట్టేలాగా మాత్రం ఉండకూడదు. Attraction, I fascinated with your beauty but not the serious. మీరంటే చాలా ఇష్టం. అప్పట్లో ఏంటంటే మీరు మేబీ మీ ఫిజికల్గా కానివ్వండి, లేకపోతే చూడడానికి బాగోవడం బాగుంటారనో, లేకపోతే మీ కైండ్నెస్ చూసో ఇలా మిమ్మల్ని ఇష్టపడ్డారు. సో అదే వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. కానీ ఇప్పుడు చేంజ్ అయ్యారు. Deceit, your cheating is not a mistake, it's a choice. And me partner ఏంటంటే కొంచెం కొంచెం అనుమానం ఎక్కువ ఉన్న పర్సన్, డౌటింగ్ ఎక్కువ ఉన్న పర్సన్. మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో, ఎందుకంటే అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు తొందరపడి ఏదో ఒకటి రాంగ్గా థింక్ చేస్తారనమాట. దానివల్ల ఏంటంటే తొందరపాటు ఎక్కువ, అది తెలుసుకోకుండానే థింక్ చేస్తారు. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెము అనుమానము, మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో, అందుకే నాకు టైం ఇవ్వట్లేదేమో, అందుకే నాకు మెసేజ్ చేయట్లేదేమో, అందుకే నాతో సరిగ్గా కలవట్లేదేమో అన్న ఫీలింగ్లో ఉన్న పర్సన్ అనమాట. సో అది ఎలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోండి. Memories, I'm swear I missing you badly right now. Present అయితే మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ చుట్టూరు ఎవరు కూడా వాళ్ళకి సపోర్టింగ్గా లేరు. వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా బ్యాడ్గా ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని పదే పదే గుర్తుకు వస్తూ ఉన్నాయి. దానివల్ల మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. Necessity, without you I'm not need I'm not fine, I need you. ఇప్పుడు అనిపిస్తుంది, ఒకప్పుడు నాకు ఎంత కేరింగ్ అండ్ ప్రేమ చూపించినా నేను పట్టించుకోలేదే, ఎంత బాధపడినా కూడా నేను పట్టించుకోకుండా నా లైఫ్, నా స్వార్థము, నా ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించుకొని నా అగ్రెసివ్నెస్తో నేను ఒక రిలేషన్ని నుంచి బయటకు వచ్చేసాను. నా వల్ల ఎంత పెయిన్ అనుభవించారు. సో ఇప్పుడు ఆ పెయిన్ అనేది నాకు తెలుస్తుంది. సో మీ వాల్యూ తెలుస్తుందని అంటున్నారు.
Rejuvenation, I'm happiest me when I'm with you. And మీరు చాలాసార్లు మీ లవ్ని, మీ ప్రేమని, మీ కేరింగ్ని అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేశారు. మీ పార్ట్నర్కి తెలుసు మీకు వాళ్ళంటే ఎంత ఇష్టం అనేది. కానీ మీరు ఎప్పుడు మీ వాల్యూ కానివ్వండి, మీ ప్రేమని కానీ ఎప్పుడు కూడా చులకనగానే చూసారు వాళ్ళు. సో కాకపోతే ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడదామా, ఎప్పుడు కాంటాక్ట్ అవుదామా అన్న ఫీలింగ్లో ఇప్పుడు ఉన్నప్పుడు, ఎవరీ లేని ఒంటరి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో మేబీ ఈ పెయిన్ అప్పుడు నేను వాళ్ళకి ఇచ్చాను కదా అని. Difficult to cope up your with your attitude now. And మీ ఇద్దరి మధ్య మీరేమనుకుంటున్నారంటే వాళ్ళకి యాటిట్యూడ్ ఉందని చెప్పి, అంటే మీ పార్ట్నర్ ఏమనుకున్నారంటే మీకు యాటిట్యూడ్ ఉందని చెప్పి వాళ్ళు అనుకున్నారు, వాళ్ళకి యాటిట్యూడ్ ఉందని మీరు అనుకున్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే మీరే యాటిట్యూడ్ చూపిస్తున్నారన్న ఫీలింగ్లో వాళ్ళు కూడా ఉన్నారనమాట. Secret love, love you deeply but will never express. మీ ఇద్దరిది సీక్రెట్ లవ్వే కాకుండా మీ పార్ట్నర్ అంతా ఎక్స్ప్రెసివ్గా ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయితే కాదు. I love you, I miss you, something something అని చెప్పి మిమ్మల్ని డైలీ I love you చెప్తాను, లేకపోతే మీరంటే ఇంత ఇష్టం అని చెప్పు, మీతో ఇలా మాట్లాడాలని ఉంది, ఇలా చేయాలని ఉంది, ఇలా ఉండాలని చెప్పి చెప్పడం కానీ ఇలా చెప్పే పర్సన్ ఏం కాదు. మీరు చెప్తుంటే వినే రకాలే తప్ప వీళ్ళ సైడ్ నుంచి అంత ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదు. లోపల చాలా ఉంటుంది ప్రేమ, కానీ బయట ఎక్స్ప్రెస్ చేసే దాంట్లో మాత్రం కొంచెమే ఉంటుంది అనమాట. తెలుసుకోవచ్చు కదా, చూపిస్తున్నా కదా, కొంచెం చూపించడం ఎక్కువ అన్న ఫీలింగ్లో ఉంటారు వీళ్ళు. కానీ చూపిస్తేనే ప్రేమ అనేది అంతకు మించి డబల్ రిటర్న్ వస్తుంది అన్న సంగతి వీళ్ళకి తెలియదు అనమాట. Marriage, let's be together forever. So కొంతమందిలో ఎవరైతే మ్యారేజెస్ అవ్వని వాళ్ళు ఉన్నారో తప్పకుండా మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి లైఫ్ లాంగ్ మీతో ఉంటానని చెప్తారు. సో తప్పకుండా కమిట్మెంట్ కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. Weakness, my worst fear is losing you, I won't let you go. So మీరైతే ఎప్పుడు భయపడుతూనే ఉంటారు, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ఎలా మాట్లాడతారో తెలియదు, వీళ్ళకి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. సో భయపడుతూ ఉంటారనమాట, ఎక్కడ వదిలేస్తారో, ఎక్కడ వద్దనుకుంటారో అని. మళ్ళీ మీరు వచ్చినా కూడా ఇలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మీ లిమిట్స్లో మీరుండి మీ ప్రేమతో వాళ్ళని మీ దగ్గర చేసుకోవాలి తప్ప మీ యాటిట్యూడ్ అండ్ మీ ఈగోతో అండ్ మీ సెల్ఫిష్నెస్తో, డ్యూయల్ మెంటాలిటీతో వాళ్ళని దూరంగా ఉంచితే కనుక same repeat. Vibration, there is something that connection at all time. మీకేమనిపిస్తుంది అంటే వాళ్ళతో ఏదో విడదీయని బంధం ఉంది, అందుకే నేను ఇలాంటి వాళ్ళు నన్ను మోసం చేశారు, నన్ను బాధ పెట్టారు, నన్ను చాలా నాకు నాకు సూటబుల్ పర్సన్ కాకపోయినా కూడా నేను ఇంత బాధపడుతున్నా, వీళ్ళ గురించి ఇంత ఆలోచిస్తున్నా, డే అండ్ నైట్ నాకు వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి అంటే మా ఇద్దరికి ఏదో కనెక్షన్ ఉంది, ఒక వైబ్రేషన్ ఉంది, మేము ఇద్దరం ఒక సోల్ కనెక్షన్ అయ్యి ఉండొచ్చు, అందుకే పాస్ట్ లైఫ్లో నుండి వచ్చిన కర్మ అయ్యి ఉంటుంది, ఇది దీని వల్లే మేము ముందుకు వెళ్ళలే, నేను మర్చిపోలేకపోతున్నా అని ఫీల్ అవుతున్నారు. Spying, collecting information about you. Me partner present ఏం చేస్తున్నారంటే మీరు వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ గురించి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మీ మెమరీస్, మీ ఆలోచనలు ఇవన్నీ కూడా మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, వాళ్ళకు కూడా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఏం చేస్తున్నారు, మీ లాస్ట్ సీన్ చూడడము, మీ డీపీ చూసుకోవడము, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా మిమ్మల్ని ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారని తెలుసుకోవడము, ఇవన్నీ కూడా స్పైయింగ్ చేస్తున్నారు. స్పైయింగ్లో ఉండి రియల్ లైఫ్లోకి వచ్చేస్తారు తొందరలోనే. Reunion, I'm ready to start over once again. So తప్పకుండా మళ్ళీ రీయూనియన్ అవుతుంది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఏదైతే నేను చెప్పానో మ్యాక్సిమం ఏప్రిల్ కల్లా మళ్ళీ రీయూనియన్ అయితే అవుతుంది. Dependence, I'm addicted to can't stop missing you and loving you. Me partner ముందు మీరు ఎలా అయితే మీ పార్ట్నర్కి ఎడిక్ట్ అయిపోయారో ప్రజెంట్ మీ పార్ట్నర్ కూడా మీ గురించి అలానే అనుకుంటున్నారు. మీ ఆలోచనలు, మీ మెమరీస్ ఇవన్నీ కూడా వాళ్ళని చుట్టూ ఉన్నాయి అన్నమాట, తిరుగుతానే ఉన్నాయి. ఎంత వద్దనుకుంటున్నా, ఎంత మాట్లాడకూడదు, ఎంత చూడకూడదు, ఎంత దూరంగా ఉన్నా అనుకున్నా కూడా మీ థాట్స్ అనేవి వాళ్ళని చుట్టూనే తిరుగుతున్నాయి, వలయంలాగా, ఒక సర్కిల్ లాగా వాళ్ళ చుట్టూనే తిరుగుతున్నాయి. Complaint, I leak I feel like you don't care about me. మీరు అనుకుంటా ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను పట్టించుకోవట్లేదు, నా మీద ప్రేమ లేదేమో, నన్ను పట్టించుకోవట్లేదు, నేను ఏం చెప్పినా వినరు, నన్ను పట్టించుకోవట్లేదు, నేను ఎంత మాట్లాడమన్నా కూడా బతిలాడుకోవాలి. ఒక్కసారి కూడా వాళ్ళ సైడ్ నుంచి ప్రేమ ఉంటే నిజంగానే నేను ఎలా అయితే మాట్లాడాలి అని అనుకుంటానో వాళ్ళకు కూడా అలానే ఉండాలి కదా. నేను చేస్తే వచ్చే ప్రేమ, నేను కావాలనుకుంటే వచ్చే ప్రేమ ఎంతవరకు కరెక్ట్ అని ఫీల్ అవుతున్నారు మీరు. ప్రజెంట్ మీ పార్ట్నర్ కూడా అలానే ఫీల్ అవుతున్నారు. నేనంటే అంత ఇష్టం ఉన్నప్పుడు మరి నేను ఇప్పుడు నా గురించి పట్టించుకోవట్లేదు ఎందుకు అన్న ఫీలింగ్లో ఉన్నారు మీ పార్ట్నర్ కూడా. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీకు అనేది కూడా చూద్దాం మనం. మీ పార్ట్నర్ విషయంలో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీ పార్ట్నర్ కోసము మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం.
ఆత్మ ప్రయాణము, మీకు మార్గము చూపబడింది, అయితే ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీరు ముందున్నంత సాఫ్ట్గా ఉండి, ఓవర్ ఎమోషనల్గా ఉండి, ఓవర్గా థింకింగ్గా ఉండే పర్సన్ అయితే కాదు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఇన్ని మేబీ చాలా మందిలో ఒక వన్ ఇయర్ కూడా గ్యాప్ వచ్చేసింది మీ పార్ట్నర్ బ్రేకప్ చెప్పి, సో నో కాంటాక్ట్లో ఉంది. సో ఈ ఇన్ని మంత్స్లో మీరు చాలా నేర్చుకున్నారు. ఏడ్చిన రోజులు ఏడ్చారు, బాధపడిన రోజులు బాధపడ్డారు, మీరు బెగ్గింగ్ చేసుకున్న రోజులు బెగ్గింగ్ చేసుకున్నారు. వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి రెస్పాండ్ లేకపోయారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకున్నారు. సో ఈ స్ట్రాంగ్ చేసుకున్న దాన్ని మీరు నాకంటూ ఎవరో ఇప్పుడు ఉండాలన్న ఉద్దేశం నాకు నేను నేనే ఒంటరిగా వెళ్తాను, వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఏమైంది, నేను నేను వెళ్ళలేనా, నేనేం తప్పు చేశానని బాధపడాలి, తప్పు చేసిన వాళ్ళు బాగున్నారు, నేనెందుకు బాధపడాలి, నేనెందుకు లైఫ్లో స్ట్రక్ అయిపోవాలి అని చెప్పి మీకు మీరే స్ట్రాంగ్గా బిలీవ్ చేశారు కదా. సో దాన్నే ఫాలో అవ్వండి. ఎప్పుడు కూడా బాబా ఎప్పుడు మీకు తోడుగా ఉంటామని చెప్తున్నారు. ఒంటరిగా వెళ్ళినా కూడా లైఫ్ లెసన్స్ మీకు నేర్చుకున్నారని చెప్తున్నారు. ఎండమావి వెనుక పరిగెత్తడం ఆపండి, అదొక భ్రాంతి మాత్రమే. సో అనవసరంగా లేని వాటి గురించి, ఓకే, మేబీ మీ పార్ట్నరు మీ మీద ప్రేమ ఉంది, లేకపోతే మీ పార్ట్నర్ గురించి ఏమైనా నెగిటివ్ థాట్ థాట్స్ ఉంటే కనుక ఓకే, అది ఉంటే కనుక వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. నిజంగా మీ ప్రేమ ఉంటే కనుక, మీ ప్రేమ మీద నమ్మకం ఉంటే తప్పకుండా వస్తారు. సో వాళ్ళు రారేమో, వాళ్ళు మోసం చేశారేమో, వాళ్ళు వేరే వాళ్ళతో ఉన్నారేమో, ఇలాంటి థాట్స్ అనేవి పెట్టుకోకండి. సో అనవసరంగా వాళ్ళ కోసం మీరు పరిగెత్తడం కాదు, మీ వెనకాల వాళ్ళు రావాలన్నమాట. మీ ప్రేమ వాల్యూ అనేది వాళ్ళు తెలుసుకుని రావాలి. సో వాళ్ళ కోసం మీరు పరిగెత్తకండి. మళ్ళీ వచ్చినా కూడా వాళ్ళ వెంట మీరు పడుతుంటే మీరు చులకన అయిపోతారు తప్ప వేరే ఏం లేదని చెప్తున్నారు. విచారము మరియు ఆనందము, విచారము మరియు ఆనందం ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. సో మన లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా సంతోషము అండ్ బాధ రెండు ఒకదాని తర్వాత వస్తానే ఉంటాయి. ఇప్పుడు మీకు బ్యాడ్ డే జరుగుతూ ఉన్నాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, తప్పకుండా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంప్లీట్ అయ్యేలోపు తప్పకుండా మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ తిరిగి మీ లైఫ్లో నుంచి హ్యాపీనెస్ అనేది చూస్తారు. సో దాన్ని నిలబెట్టుకోవడం కూడా మీ చేతుల్లోనే ఉంది. పవిత్ర గ్రంథము చదువు, మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానముగా మార్చండి. ప్రకాశిస్తూ ఉండు, ఇతరుల జీవితాల్లో జీవితంలో ఆశ మరియు వెలుగుతూ ఉండండి. సో మీకు ఏవైతే నాలెడ్జ్ అనేది ఉందో, కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, మీకంటూ ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. అంతేకాని మీరు స్ట్రక్ అయిపోయి మీ లైఫ్లో ముందుకు వెళ్లకుండా ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మేబీ కొంతమంది సెల్ఫ్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదని చెప్పి ఉన్నారు. కొంతమంది అయితే స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, కొంతమంది ఏదో ఒక టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. అలా ముందుకు వెళ్ళండి. మీ ఆశలు ఏవైతే ఉన్నాయో, మీకు ఏవైతే అంబిషన్స్ ఉన్నాయో, ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే ప్లెజర్స్ ఉన్నాయో, ఇవన్నిటిని ముందుకు నెరవేర్చుకోవడానికి మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళండి. స్ట్రక్ అయిపోకుండా, మీ పార్ట్నర్ దగ్గరే స్ట్రక్ అయిపోయినా, గతంలోనే గడుపుతూ ఉండకుండా ఫ్యూచర్కి వెళ్ళారంటే ఆటోమేటిక్గా మీ పార్ట్నర్ కూడా ఎంత ఫాస్ట్గా వెళ్ళారో అంతే ఫాస్ట్గా మీ దగ్గరకు వస్తారు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేసి క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.